శరంగుత్యాల శరణమయ్యప్ప అంటే స్వామివారు పరివారాలు ఆయుధాలు ఇచ్చేటువంటి అశ్వర్ధ వృక్షము, అదే నేటి శరంగుత్తి. అందుకనే శబరిపీఠమే శరంగుత్తి రెండు కూడా ఒకటే అని చెప్తూ ఉంటారు. శరంగుత్తి ఆలయ అయ్యప్ప స్వామివారు పరివారాలు ఆయుధాలు మొత్తం కూడా అశ్వర్ధ వృక్షం దగ్గర ఉంచాడు కాబట్టి శరంగుత్తి వద్ద కన్యస్వాములు ఏం చేస్తారంటే బాణాన్ని గుచ్చుతుంటారు. శరవములు అంటే ఏంటంటే స్వామివారికి ఉన్నటువంటి మొత్తం ఆయుధాలు. ఇక భస్మాకులమే శరణం చెప్పండి స్వామివారు భస్మాకులము, ఇది మాలికావృత్త గుడి ఉత్తరాన ఉంటుందన్నమాట భస్మాకులము. పూర్వ అభిషేక జలం నుంచి ఇచ్చటి నుంచే మనము స్వామివారికి అభిషేక జలాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఈ కోణం నుంచి తీసుకొచ్చేవాడు, భస్మాకులమే అంటారు అక్కడ. ఇక పదినెట్టాంబడి అధిపతి శరణం చెప్పండి sabarimala సన్నిధానం నుంచి వచ్చినటువంటి ఉన్నటువంటి పద్దెనిమిది మెట్లు పదినెట్టాంబడి. ఇక నెయ్యాభిషేక ప్రియుని అంటే నెయ్యముతో నెయ్యితో అభిషేకం చేయించుకునే స్వామికి ఇష్టం అన్నమాట. కర్పూర జ్యోతి శరణమయ్యప్ప అంటే కర్పూర జ్యోతి స్వరూపంగా వెలుగొండేటి స్వామి అన్నమాట. జ్యోతి స్వరూపమైన శరణమయ్యప్ప అంటే జ్యోతి రూపంలో దర్శనం ఇచ్చే స్వామి. మకర జ్యోతి శరణమయ్యప్ప అంటే మకర సంక్రాంతి నాడు జ్యోతి దర్శనం ఇచ్చేటువంటి స్వామి అన్నమాట. ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. సాక్షాత్ జగత్కారకమైనటువంటి భూలోక, సువర్ణలోక, తపోలోక, జనోలోక అన్ని లోకాలకు మొత్తాన్ని కూడా హరిహర సుత ఆనంద చిత్ర, నువ్వే మాకు ఆనందాన్ని ప్రసాదించే మహానుభావుడి, నువ్వే మాకు ఆనందాన్ని ఇచ్చేటువంటి సాక్షాత్ మహాసరుడు పని స్వామివారిని చెవులో హరిహర అంటే హరుడికి హరుడికి జన్మించినటువంటి హరిహర సుతన్ ఆనంద చిత్తన అయ్య అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అనేటువంటి వాక్యంతో మనము పిలుస్తూ ఉంటాం. ఇది స్వామివారి యొక్క నూట ఎనిమిది మాలలు ఉన్నటువంటి అర్థం. శరణమయ్యప్ప.